ఇటీవల కాలంలో ప్రపంచాన్ని తీవ్ర ఆందోళనకు గురి చేసింది ఉక్రెయిన్ రష్యా యుద్ధం. ఈ యుద్ధంతో పాకిస్తాన్, శ్రీలంక వంటి దేశాల తలరాతలే మారిపోయాయి. యూరప్లోని ఈ యుద్ధంలో మూడేళ్లుగా కొత్త కొత్త ఆయుధాలతో, వినూత్న వ్యూహాలతో రష్యా దూసుకెళ్తోంది. అయితే తాజాగా మాస్కోకు సంబంధించిన మిలిటరీ డాక్యుమెంట్లు లీక్ అయ్యాయి. అయితే ఇందులో ప్రపంచం విస్తుపోయే వార్ ప్లాన్లు ఉన్నాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ యుద్ధతంత్రాలు ఎలా ఉంటాయో ఈ లీక్డ్ డాక్యుమెంట్లు బయటపెడుతున్నాయి. అసలు ఈ లీక్ అయిన పత్రాల్లో పుతిన్ ఎలాంటి యుద్ధ వ్యూహాలు రచించాడు? ఏ ప్రాంతాలను పుతిన్ టార్గెట్ చేశారు? Watch the story. Russia యుద్ధ ప్రణాళికలు లీక్ అయ్యాయా? మరో యుద్ధానికి క్రెమ్లిన్ రెడీ అవుతోందా? ఏ దేశాలను పుతిన్ టార్గెట్ చేశాడు? గత మూడేళ్లుగా జరుగుతున్న సంఘర్షణలు ప్రపంచాన్ని భయం గుప్పెట్లోకి నెట్టేశాయి. ప్రధానంగా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ ఘర్షణలతో యూరోప్, పశ్చిమాసియాలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అంతర్జాతీయ హెడ్లైన్స్ను ఈ యుద్ధాలే డామినేట్ చేశాయి. కొత్త సంవత్సరంలోకి మనం అడుగుపెట్టిన తర్వాత ఈ సంఘర్షణల ట్రెండ్ కొనసాగే అవకాశం ఉందన్న అంచనాలు వెలువడుతున్నాయి. ఈ అంచనాలకు ఆధారం ఏమిటి అంటే తాజాగా కొన్ని మిలిటరీ డాక్యుమెంట్లు లీక్ అయ్యాయి. ఈ పత్రాలన్నీ రష్యాకు చెందినవి. ఈ లీక్డ్ డాక్యుమెంట్లలో రష్యా యుద్ధ ప్రణాళికలు ఉన్నాయి. మాస్కో వార్ ప్లాన్స్ అంటే టక్కున ఉక్రెయిన్పై క్రెమ్లిన్ రూపొందించిన ప్రణాళికలు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. రష్యాకు యూరోప్ మీద ఆగ్రహం ఉంది కాబట్టి ఉక్రెయిన్ సమీపంలోని ఏ మాల్డోవానో అనుకునేరు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఈసారి తూర్పు ఆసియా ప్రాంతంపై కన్నేసినట్టు ఈ మిలిటరీ పత్రాలు చెప్తున్నాయి. ప్రస్తుతం లీకైన డాక్యుమెంట్లలో జపాన్, సౌత్ కొరియాపై యుద్ధాలకు సంబంధించిన ప్లాన్లు ఉన్నాయి. ఈ రెండు దేశాల్లో రష్యా దాడి చేసేందుకు అవకాశమున్న 160 ప్రాంతాలను క్రెమ్లిన్ మిలిటరీ గుర్తించింది. ఈ 160 ప్రాంతాల్లో ప్రధానంగా మిలిటరీ, పౌర సముదాయాలకు చెందిన లొకేషన్లు ఉన్నాయి. దక్షిణ కొరియా, జపాన్లో గుర్తించిన ఈ 160 ప్రాంతాలపై దాడికి రష్యా వ్యూహాలను రచించింది. ఈ ప్రాంతాలపై దాడులను ఎలా చేయాలి, ఎక్కడి నుంచి చేయాలన్న స్పష్టమైన వివరాలు లీకైన మిలిటరీ పత్రాల్లో ఉన్నాయి. అసలు ప్రశ్న ఏమిటంటే రష్యా ఎందుకు ఈ ప్రాంతాలపై దాడి చేయాలని అనుకుంటోంది? ఎందుకు రష్యా ఈ యుద్ధ ప్రణాళికలను రూపొందించింది? మరో యుద్ధానికి వ్లాదిమిర్ పుతిన్ సిద్ధమవుతున్నాడా? వాస్తవానికి వెంటనే యుద్ధానికి దిగాలని పుతిన్ అనుకోవడం లేదు. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే పుతిన్ ఈ యుద్ధ ప్రణాళికలను 2008 నుంచి 2014 మధ్య కాలంలో రూపొందించినట్టు తెలుస్తోంది. సో సింపుల్గా చెప్పాలంటే ఉక్రెయిన్ యుద్ధం కంటే ముందే ఈ ప్లాన్ను క్రెమ్లిన్ రెడీ చేసుకుందన్నమాట. అంటే ఇవి పాత యుద్ధ ప్రణాళికలు. వీటి ఆధారంగా తమ సైనిక బలగాలకు శిక్షణను మాస్కో మొదలుపెట్టింది. రష్యా వ్యూహాలు స్టాండర్డ్ వార్ గేమింగ్లో ఒక భాగం. చాలా వరకు ఇలాంటి వ్యూహాలను ఏ దేశాలైనా రూపొందిస్తే ముందుగా తమ సైన్యాన్ని సిద్ధం చేస్తాయి. అయితే రష్యా వార్ ప్లాన్స్ అందుకు భిన్నమైనవి. ఎందుకంటే తూర్పు ఆసియాలోని రెండు దేశాల్లో ఏకంగా 160 ప్రాంతాలను గుర్తించింది. అందులో 82 మిలిటరీ ప్రాంతాలు ఉండడంతో ప్రపంచం షాక్కి గురవుతోంది.
ప్రధానంగా దక్షిణ కొరియా, జపాన్కు చెందిన ఎయిర్ ఫీల్డ్ల నుంచి రెడార్ల వరకు నేవీ స్థావరాలతో సహా మొత్తం 82 సైనిక స్థావరాలు మాస్కో మిలిటరీ ప్లాన్లో ఉన్నాయి. ఇక మిగిలిన 78 ప్రాంతాలు మాత్రం పౌర సంబంధిత లొకేషన్లు. ఇందులో న్యూక్లియర్ పవర్ ప్లాంట్లు, చమురు శుద్ధి, ఉక్కు, రసాయన పరిశ్రమలు, రవాణా సొరంగాలతో పాటు బ్రిడ్జిలు కూడా ఉన్నాయి. ఈ ప్లాన్లన్నీ చాలా డీటెయిల్డ్గా మాస్కో రాసుకుంది. మాస్కో ఈ లొకేషన్లకు సంబంధించిన ఎంత క్లియర్ కట్గా రాసుకుందో తెలుసుకోవాలంటే సౌత్ కొరియాకు చెందిన కమాండ్ కంట్రోల్ బంకర్సే ప్రత్యక్ష నిదర్శనం. ఈ టార్గెట్కు సంబంధించి రష్యన్ అధికారులు ప్లాన్లు పక్కాగా ఉన్నాయి. ఈ బంకర్లను ధ్వంసం చేయడానికి ఎంత సైన్యం అవసరమో, ఎక్కడి నుంచి దాడి చేయాలో మాస్కో గుర్తించింది. మరో ఉదాహరణ జపాన్కు చెందిన రేడార్ బేస్. ఈ రేడార్ బేస్ ఉన్న భవనానికి సంబంధించిన ఖచ్చితమైన కొలతలు రష్యా రూపొందించిన వార్ ప్లాన్లో ఉన్నాయి. అంతేకాదు, ఆ పత్రాల్లో రష్యన్ ఆయుధాల గురించి కూడా మాస్కో ప్రస్తావించింది. అంటే సౌత్ కొరియా, జపాన్ టార్గెట్లపై ఎలాంటి ఆయుధాలతో దాడి చేయాలో కూడా ముందే నిర్దేశించుకుంది. ఈ ఆయుధాల్లో ఒకటి KH-10. ఇది న్యూక్లియర్ రహిత క్షిపణి. ఇదే మిస్సైల్ను 2024 నవంబరులో ఉక్రెయిన్పై రష్యా ప్రయోగించింది. రష్యాకు చెందిన KH-101 అనేది వెరీ డేంజరస్ వెపన్. 5000 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ఈ క్షిపణి గురిచేసి 100% ఖచ్చితత్వంతో ధ్వంసం చేయగలదు. ఈ మిస్సైళ్ల మరో డేంజరస్ లక్ష్యమేమిటంటే వీటిని రెడార్లు గుర్తించలేవు. రెడార్లు గుర్తించకుండా తక్కువ ఎత్తులో ఎగురుతూ శత్రువులను ఏమారుస్తాయి. ఆ తర్వాత లక్ష్యంపై దాడి చేస్తాయి. ఇప్పుడు ఈ మిలిటరీ పత్రాలు లీకులు టోక్యో, సియోల్లో అలారం బెల్స్ మోగిస్తున్నాయి. ఒకసారి రష్యా ప్లానింగ్ ఎంత పకడ్బందీగా ఉందో చూస్తే షాక్కు గురవ్వాల్సిందే. జపాన్, దక్షిణ కొరియా దేశాల్లో నిర్దిష్టమైన లక్ష్యాలను రష్యన్ సైన్యం గుర్తించింది. ఆయా ప్రాంతాలు ఎంత దుర్బలంగా ఉన్నాయో కూడా తెలుసుకుంది. ఏ ప్రాంతంపై ఎలాంటి ఆయుధాన్ని ఉపయోగిస్తే ధ్వంసమవుతాయో రష్యా అంచనా వేసింది. అసలు తూర్పు ప్రాంతంలో దాడులకు ఎందుకు రష్యా వ్యూహాలను రచించింది? అందుకు రెండు కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి కురిల్ ఐలాండ్స్. రష్యా తూర్పు తీరంలో ఉన్న కురిల్ ఐలాండ్స్ 32 దీవుల సముదాయం. ఈ దీవుల సముదాయం వివాదాస్పద ప్రాంతం. ఈ వివాదం రెండో ప్రపంచ యుద్ధం సమయం నాటిది. కురిల్ దీవులు తమవంటే తమవని రష్యా, జపాన్ దేశాలు ప్రకటించాయి. తమ ఉత్తర భూభాగాలుగా జపాన్ కురిల్ ఐలాండ్స్ను పిలుస్తోంది. వాస్తవానికి ప్రస్తుతం కురిల్ ఐలాండ్స్ రష్యా నియంత్రణలో ఉన్నాయి. ఈ దీవుల్లో 20,000 మందికి పైగా రష్యన్లు నివసిస్తున్నారు. 2024లో ఇరు దేశాల మధ్య కురిల్ ఐలాండ్స్ వివాదం ఘర్షణకు దారితీసింది. ఈ దీవులను రష్యా మిలిటరీకరణ చేస్తోంది. అంతేకాదు, విదేశీ నౌకలు రాకుండా మాస్కో అడ్డుకుంటోంది. ఈ చర్యలన్నీ జపాన్ను అసహనానికి గురి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో కురిల్ ఐలాండ్స్ ఇరు దేశాల మధ్య సంఘర్షణకు దారితీసే ప్రమాదముంది. జపాన్ను రష్యా టార్గెట్ చేయడానికి ఇది ఒక కారణం. ఇక రెండో కారణం ఈ వివాదంలోకి యునైటెడ్ స్టేట్స్ జోక్యం చేసుకోవడం. రష్యాకు బద్ధశత్రువు అమెరికా. అలాంటి అగ్రదేశం తూర్పు ఆసియా ప్రాంతంలో పెద్ద ఎత్తున మిలిటరీని మోహరించింది. జపాన్, సౌత్ కొరియా దేశాలకు కీలక భద్రతదారుగా అమెరికా వ్యవహరిస్తోంది.
సౌత్ కొరియాలో అమెరికాకు 73 మిలిటరీ బేస్లు ఉన్నాయి. ఈ మిలిటరీ స్థావరాల్లో 23,000కు పైగా అమెరికన్ ట్రూప్స్ ఉన్నాయి. ఇక జపాన్లో అయితే 120 అమెరికన్ మిలిటరీ బేస్లు ఉన్నాయి. ఇక్కడ 50,000కు పైగా అమెరికన్ ట్రూప్స్ ఉన్నాయి. ఈ గణాంకాలు అత్యంత కీలకమైనవి. అమెరికా మిలిటరీ ట్రూప్స్ కారణంగా రష్యా తీవ్ర అసౌకర్యానికి గురవుతోంది. ఒకవేళ నాటోతో యుద్ధమే మొదలైతే తూర్పు ప్రాంతంలోని అమెరికన్ ట్రూప్స్తో ప్రమాదం తప్పదని మాస్కో భయపడుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే జపాన్, దక్షిణ కొరియాలోని తమ ట్రూపులతో రష్యా తూర్పు ప్రాంతంపై అమెరికా దాడి చేయగలదు. ఈ నేపథ్యంలోనే మాస్కో ముందే వార్ ప్లాన్ను రూపొందించుకుంది. యుద్ధమే వస్తే తమపై దాడి చేయకముందే ఆయా ప్రాంతాలను ధ్వంసం చేయాలని రష్యా ప్లాన్ వేసింది. మాస్కో మిలిటరీ ప్రణాళికలు వ్యూహాత్మక మార్పును కూడా సూచిస్తున్నాయి. తూర్పు ప్రాంతంపై రష్యా ఎంతో శ్రద్ధ పెట్టిందని స్పష్టమవుతోంది. రష్యా మిలిటరీ వ్యూహాలను పన్నడానికి తూర్పు ప్రాంతంలో ఏర్పడుతున్న కూటములు కూడా ఒక కారణంగా కనిపిస్తోంది. చైనాతో రష్యాకు బలమైన భాగస్వామ్యం ఉంది. ఉక్రెయిన్ యుద్ధంలో ఉన్న రష్యా ఇప్పుడు ఉత్తర కొరియాతోనూ సంబంధాలను మరింత పటిష్టం చేసుకుంది. ఫలితంగా ప్యోంగ్యాంగ్తో బలమైన మిలిటరీ భాగస్వామ్యాన్ని రష్యా ఏర్పరచుకుంది. మొదట్లో రష్యాకు కిమ్ బాంబులను పెద్ద ఎత్తున సరఫరా చేశాడు. ఇప్పుడు ఉక్రెయిన్లో రష్యా తరపున తలపడేందుకు సైన్యాన్ని ఉత్తర కొరియా నియంత పంపాడు. అంతేకాదు, సెంట్రల్, సౌత్ ఈస్ట్ ఆసియా దేశాలను కూడా రష్యా తన వైపు తిప్పుకునేందుకు యత్నిస్తోంది. ప్రధానంగా పశ్చిమ దేశాలు ఆంక్షలను ఎదుర్కొంటున్న దేశాలలోనే రష్యా స్నేహానికి యత్నిస్తోంది. మహాశక్తివంతమైన కేంద్రంగా రష్యా మారుతోంది. ఇప్పటి వరకు యూరోప్ మాత్రమే యుద్ధ కేంద్రంగా ఉంది. కానీ తూర్పు ప్రాంతంలో మిలిటరీల మోహరింపు పెరుగుతుండటంతో ఇక్కడ కూడా ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఏ రకంగా చూసినా తూర్పు ఆసియాలో పరిణామాలు ఆందోళన కలిగిస్తున్నాయి. రాబోయే నెలలు, సంవత్సరాల్లో సంఘర్షణల ప్రమాదం మాత్రం మరింతగా పెరుగుతోంది.